Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు అనేవి ఎలా వెళ్ళాయి అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నటికంటే కొద్దిగా ఎక్కింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ధరల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి పది రూపాయల తావు నుండి నలభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు నలభై రూపాయలు పోయింది. మిగతా అంతా కూడా ముప్పై ఏడు రూపాయల నుండి కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. శాంపుల్ పూలు మాత్రమే నలభై రూపాయల ధర పోయింది. మిగతా అంతా కూడా ముప్పై ఏడు రూపాయల ధర లోపలనే కూడా పలికింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ వచ్చేసి పది రూపాయలతో నుండి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. బెస్ట్ వచ్చేసి నలభై రూపాయలు శాంపుల్ పూలు, ఒకటి రెండు మూటలు మాత్రము నలభై ఒక రూపాయల ధర పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయ విషయానికి వచ్చేసరికి నిన్నటికంటే ఈరోజు రోజా పూలు ఏకంగా ముప్పై రూపాయల నుండి నలభై రూపాయలు తగ్గినట్ల చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు ఇరవై రూపాయల తావు నుండి వంద రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. అది కూడా ఒకటి రెండు బ్యాగులమే బెస్ట్ నూరు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోవడం అయితే జరిగింది. స్టాక్ అనేది ఎక్కువగానే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వీకోట మార్కెట్లో చామంతి పూలు వచ్చేసి మనకు ముప్పై రూపాయల తావు నుండి నూట డెబ్బై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక నిన్నటికంటే ఈరోజు చూస్తే కేజీ పైన ఎనభై రూపాయలు తగ్గినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ చామంతి పూలు బెస్ట్ క్వాలిటీ వచ్చేసి నూట డెబ్బై రూపాయలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ వచ్చేసి ముప్పై ఏడు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ కూడా పలమనేరులో పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక పండగ సందర్భంలో ఎక్కువగా పూల కోతలు కోయడం వలన ఇక స్టాక్ అనేది కొద్దిగా తక్కువగా రావడంతో డిమాండ్ అనేది కొద్దిగా పెరగడంతో రేట్లోనే ఒక ఐదు రూపాయలు పెరిగినట్లు కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా మన ఛానల్లో చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి చూసిన తర్వాత మీకు కానీ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు చేసిన లైక్ షేర్ అనేది ఇంకొంతమంది రైతులకి ఈ వీడియో అనేది చేరేకి చాలా వరకు కూడా అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. వాళ్ళు కూడా ఏ రోజు ఏ మార్కెట్లో ఏ ధరలు వెళ్తున్నాయో వాళ్ళు కూడా అవగాహన కల్పించడానికే ఈ వీడియో అనేది చేస్తున్నాను friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్.
నలభై రూపాయలు, ముప్పై రూపాయలు రోజాలు, ముప్పై ముప్పై రూపాయలు, ముప్పై ముప్పై రూపాయలు రోజాలు, నా పది ఇరవై ముప్పై ముప్పై ఐదు నలభై నలభై ఐదు యాభై రూపాయలు, యాభై యాభై రూపాయలు, యాభై నా పది ఇరవై ముప్పై నలభై యాభై రూపాయలు, యాభై యాభై రూపాయలు, యాభై డెబ్బై రూపాయలు, డెబ్బై డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు ఎనభై ఎనభై రూపాయలు, అరవై అరవై రూపాయలు, అరవై అరవై రూపాయలు, అరవై ఏమయ్యా రోజులు తక్కువ రేటు. యాభై రూపాయలు, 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 యాభై, అరవై రూపాయలు, అరవై రూపాయలు రోజులు, అరవై, అరవై రూపాయలు, అరవై, అరవై రూపాయలు, అరవై, అరవై రూపాయలు రోజులు, అరవై, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై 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 రూపాయలు, అరవై, అరవై రూపాయలు, అరవై, అరవై రూపాయలు, అరవై, యాభై, అరవై, అరవై రూపాయలు రోజులు, అరవై, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, నూరు, నూట ఒకటి, నూట రెండు, నూట రెండు, అరవై ఐదు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు, అరవై ఐదు, ఏవో మున్సలు, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు పెండింగ్ పెట్టు. ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు. నీకెన్నప్పా?
ఒక బ్యాగ్ నాకు.
నీకెన్ని? యాభై, నూట యాభై, నూట అరవై, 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 నూట అరవై ఐదు, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట నలభై, నూట నలభై రూపాయలు, నూట నలభై, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, నూరు రూపాయలు, పది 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 రూపాయలు, నూట పది, నూట పది రూపాయలు, నూట పది, నూట పది రూపాయలు, నూట పది రూపాయలు,
పైన గేట్ వాళ్ళు చూడు ఎట్లా.
నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, నూట ఇరవై, నూట ఇరవై ఐదు, నూట ముప్పై, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు.